కుప్పం అప్పు బాధితురాలిని చంద్రబాబు నాయుడు పరామర్శించాడు. భారీగా సహాయం అందించాడు. అప్పు తీర్చలేదని చెట్టుకు కట్టేసి అమానుషంగా మహిళపై దాడి చేసిన సంఘటన ఎట్టికేలకు సీఎం చంద్రబాబు నాయుడుకు సమాచారం అందింది. ఈ సంఘటనపై సీఎం చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేసి బాధితురాలిపై చేసిన దాడి వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించాడు. బాధితురాలికి ఐదు లక్షల రూపాయలు సహాయం అందించాడు సీఎం.
కుప్పం మున్సిపల్ రెండో వార్డు నారాయణపురంలో శిరీష అనే కుటుంబం మీద ఆమె మీద చెట్టు కట్టి దాడి జరిగిన వెంటనే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మా పార్టీ అధ్యక్షులు, బూత్ ఇన్ఛార్జీలు, కౌన్సిలర్ ఉన్న అభ్యర్థి అందరూ కూడా కలిసి మాకు ఇన్ఫార్మ్ చేసిన వెంటనే ఇమీడియట్గా డాక్టర్ కంచాల శ్రీకాంత్ గారికి, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ఎం సార్ గారికి వాళ్ళకి తెలియజేసి ఇమీడియట్గా డిఎస్పీ గారితో మాట్లాడి వెంటనే డిపార్ట్మెంట్ అక్కడికి పంపించి తీసుకువచ్చి వాళ్ళు ఎవరైతే వాళ్ళ మీద దాడి చేశారో వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు జైలు కూడా పంపించడం జరిగింది. ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగితే ఏ రకంగా ఇమీడియట్గా ప్రభుత్వ అధికారులు ఏ రకంగా చర్యలు తీసుకుంటారనే దానికి ఉదాహరణ.